దేవుడిచ్చిన అన్ని మొక్కల్లో ఈ నల్లేరు మొక్క కూడా చాలా ప్రాధాన్యత కలిగినదండి. ఈ నల్లేరు మొక్కతో చాలా రకాల ఔషధాలు, చాలా రకాల మందులు తయారు చేస్తారు. అందులో భాగమే ఈ మరుగుమందు. ఈ మరుగుమందుని నల్లేరుతో ఒక భాగంగా ఉపయోగించి పవర్ఫుల్ మరుగుమందుని తయారు చేసి మీకు అందిస్తాము. ఈ మరుగుమందుని భార్యాభర్తల మధ్య గొడవ ఉండి విడిపోయే కారణాలతో ఏమైనా ఉంటే వాళ్ళను ఈ మరుగుమందు పెట్టి పూర్తిగా మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉండి కూడా ఈ మరుగుమందు పుయ్యడం కానీ తినిపించడం కానీ చేయవచ్చండి. అలాగే అత్త కోడల మధ్య సమస్య ఉండి తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కూడా ఉంటే ఈ మరుగుమందుని వాళ్ళ మీద మనం పుయ్యడం కానీ తినిపించడం కానీ చేయొచ్చు. ఈ మరుగుమందుని స్వయంగా మా తండాలో మేమే తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. ఈ మరుగుమందుని మేము రెండు రకాలుగా తయారు చేసి మీకు అందిస్తాము. ఒకటి పసరు, దీన్ని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండవది వచ్చేసి పౌడరు. దీన్ని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కలిపి ఇవ్వడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తులనైనా సరే, ఎంతటి కఠిన హృదయం ఉన్నా సరే, ఎంత దూరం ఉన్నా సరే పూర్తిగా మారిపోయి మన కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అండి ఈ మరుగుమందుతో. దయచేసి మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరండి.